Hi viewers, welcome to Telugu home electronics. ఈరోజు haier bmr fridge గురించి చెప్పుకుందాం. బిఎంఆర్ అంటే bottom mount refrigerator. Deep fridge అనేది కిందన ఉంటుంది, ఫ్రిడ్జ్ అనేది పైన ఉంటుంది. ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఎక్కువ యూజ్ చేసేది మన ఫ్రిడ్జే కాబట్టి పైన ఉన్న వల్ల మనం బెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. 90% వరకు బెండ్ అవ్వకుండా మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకోవచ్చు, యాక్సెస్ చేసుకోవచ్చు. అలాగే ఇది ట్విన్ ఇన్వర్టర్ టెక్నాలజీ మీద నడుస్తుంది. ఎలా అంటే మన కరెంట్ పోయేటప్పుడు ఇన్వర్టర్ మీద ఫ్రిడ్జ్ రన్ అవుతుంది కదా, అన్ని బ్రాండ్స్ రన్ అవుతాయి. నార్మల్ అయితే వేరే బ్రాండ్స్ అన్ని కంప్రెసర్ ఒకటే ఆన్ అవుతుంది. ఈ మోడల్ ఇవి బిఎంఆర్లో వచ్చేసరికి ఏంటంటే కంప్రెసర్తో పాటు లోపల ఫ్యాన్ ఉంటుంది, ఫ్యాన్ మోటార్, అది కూడా రన్ అవుతుంది. దానివల్ల ఏంటంటే కరెంట్ పోయేటప్పుడు కూడా ఫ్రిడ్జ్లో ఉండే ఐటమ్స్ అనేవి ఫ్రెష్నెస్ అనేది సేమ్ ఫ్రెష్నెస్ ఉంటుంది, పోదు. అలాగే వీటితో పాటు ఇందులో నావీ కూలింగ్ ఫ్రెష్ అనే టెక్నాలజీ ఉంటుంది. దీనివల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే నావీ సెన్సర్స్ ఉంటాయి. లోపల పెట్టే ఫుడ్ ఏ టెంపరేచర్ ఉంది, I mean బయట టెంపరేచర్ ఎంత ఉన్నది, దాన్ని బట్టి ఆటోమేటిక్గా ఫుడ్కి ఎంత టెంపరేచర్ కావాలో ఆటోమేటిక్గా సెన్సార్స్ అనేవి టెంపరేచర్ని అడ్జస్ట్ చేస్తాయి, కూలింగ్ కెపాసిటీని అడ్జస్ట్ చేస్తాయి. దీంతోపాటు ఇది 8 in 1 convertible model. ఈ ఫ్రిడ్జ్ని 8 విధాలుగా వాడుకోవచ్చు. ఇందులో 4 బటన్స్ ఉంటాయి డిస్ప్లేలో. ఫస్ట్ వచ్చేసరికి డీప్ ఫ్రిడ్జ్ని ఫ్రిడ్జ్గా మార్చడానికి, సెకండ్ బటన్ వచ్చేసరికి ఎనర్జీ సేవింగ్, పవర్ ఎప్పుడైనా సేవ్ చేయాలంటే ఈ బటన్. థర్డ్ బటన్ వచ్చేసరికి రిఫ్, అంటే పైన ఫ్రిడ్జ్ ఉంది కదా, ఫ్రిడ్జ్ కూలింగ్ తగ్గించాలన్నా పెంచాలన్నా. ఫోర్త్ వచ్చేసరికి deep fridge cooling తగ్గించాలన్నా పెంచాలన్నా ఆఫ్ చేయాలన్నా ఈ బటన్. ఫస్ట్ మోడ్ వచ్చేసరికి నార్మల్ మోడ్, పైది 18లో కిందది 18లో పెట్టుకోవాలి, పైది 4 or 6లో పెట్టుకోవాలి. నార్మల్ మోడ్ డైలీ యూజ్ చేసుకునే మోడ్. సెకండ్ మోడ్ వచ్చేసరికి వెజ్ మోడ్ అండి. అంటే లోపల ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి ఫ్రిడ్జ్లో, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఎక్కువ ఉన్నాయి, కింద డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాలనుకుంటే ఈ డీప్ ఫ్రిడ్జ్ని ఫ్రిడ్జ్గా మార్చుకోవాలి. ఇది 3 సెకండ్స్ హోల్డ్ చేశారు అనుకోండి ఫస్ట్ బటన్, డీప్ ఫ్రిడ్జ్ కాస్త ఫ్రిడ్జ్గా మారుతుంది. మారేటప్పుడు ఇక్కడ ఇండికేషన్ అనేది ఎలా వస్తుంది. మళ్ళీ డీయాక్టివేట్ చేయాలంటే సేమ్ ఇది 3 సెకండ్స్ హోల్డ్ చేస్తే పైది అనేది డీయాక్టివేట్ అయిపోద్ది. సెకండ్ మోడ్ వెజ్ మోడ్ అండి. అది నెక్స్ట్ మోడ్ వచ్చేసరికి third mode home alone mode అండి. ఇంట్లో తక్కువ నెంబర్స్ ఉన్నారు, తక్కువ ఐటమ్స్ ఉన్నాయనుకోండి, పైదాన్ని ఒకదాన్ని రన్ చేసుకొని కింద దాన్ని పూర్తిగా ఆఫ్ చేసుకోవచ్చు. ఈ లాస్ట్ బటన్ ఉంది కదా, ఇది ఇలా నొక్కుతూ ఉంటే ఆఫ్ అని వస్తుందండి ఆప్షన్. ఆఫ్ ఆప్షన్లో పెట్టుకుంటే కిందది ఆఫ్ అయిపోద్ది, ఓన్లీ పైదే రన్ అవుతుంది. ఈ మోడ్ని మనం హోమ్ ఎలోన్ మోడ్ అంటామండి. ఫోర్త్ ఆప్షన్ వచ్చేసరికి సర్ప్రైజ్ పార్టీ మోడ్ అండి. అదేంటంటే సడన్గా ఇంట్లో ఫంక్షన్ ఏదైనా సడన్గా అన్ప్లాన్డ్గా జరిగింది అనుకోండి, అలాంటప్పుడు డీప్ ఫ్రిడ్జ్ మనకి వేరంగా కూల్ అవ్వాలి. అలాంటి టైంలో ఏం చేయాలంటే ఈ లాస్ట్ ఆప్షన్ ఉంది కదండి డీప్ ఫ్రిడ్జ్ని, ఇందులో ఎస్ఎఫ్ అనే ఆప్షన్ ఉంటుందండి.
ఎస్ఓలో పెట్టుకోవాలి. ఇది ఫోర్త్ ఆప్షన్ అండి. అంటే డీ ఫ్రిడ్జ్ సాఫ్ట్ ఫ్రీజర్ అంటే ఫాస్ట్గా కూల్ అవుతుంది, పైన ఫ్రిడ్జ్ అనేది నార్మల్గా కూల్ అవుతుంది. ఇది ఫోర్త్ ఆప్షన్ అండి. అలాగే వచ్చేసరికి ఫిఫ్త్ ఆప్షన్ అండి, ఫ్రీజర్. అంటే ఓన్లీ ఫ్రీజర్ ఒక్కటే రన్ అవుతుంది, ఫ్రిడ్జ్ ఆఫ్ అయిపోతుంది. ఈ థర్డ్ ఆప్షన్ ఉంది కదా, ఇలా నొక్కుతూ ఉంటే ఆఫ్ అయిన ఆప్షన్ వస్తుంది. ఈ ఆఫ్లో పెట్టుకున్నారనుకోండి, పైది పూర్తిగా ఆఫ్ అయిపోయినట్టుగా ఓన్లీ కింద రన్ అవుతుందండి. సిక్స్త్ ఆప్షన్ వెకేషన్ అండి. అంటే బయటకు ఎక్కడికైనా వెళ్తున్నా, లోపల ఐటమ్స్ లేవు, చాలా తక్కువ ఉన్నాయి అనుకోండి, కింద పైన ఫ్రిడ్జ్ ఆఫ్ చేసుకొని కింద డీ ఫ్రిడ్జ్ని ఫ్రిడ్జ్గా మార్చుకోవాలి. ఇది 3 సెకండ్స్ హోల్డ్ చేస్తే కింద డీ ఫ్రిడ్జ్ కాస్త ఫ్రిడ్జ్గా మారిపోయింది, పైన ఫ్రిడ్జ్ టోటల్గా ఆఫ్ అయిపోయింది. ఇది సిక్స్త్ ఆప్షన్ అండి. సెవెంత్ ఆప్షన్ వచ్చేసరికి టర్బో మోడ్ అండి. డీ ఫ్రిడ్జ్ కానీ ఫ్రిడ్జ్ కానీ లోపల ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి, వేరంగా కూలింగ్ కావాలి, అలాంటప్పుడు ఏం చేస్తామంటే పైన ఫ్రిడ్జ్ని ఎస్సీలో పెట్టుకోవాలి. ఎస్సీ అంటే సూపర్ చిల్లు, కింద దాన్ని ఎస్ఎఫ్లో పెట్టుకోవాలి. ఎస్ఎఫ్ అంటే సాఫ్ట్ ఫ్రీజర్ అండి. ఈ రెండు ఫాస్ట్గా కూల్ అవుతున్నాయి. అంటే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అవుతుంది, లోపల ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి, ఎక్కువ కూలింగ్ కావాలంటే ఇలా పెట్టుకోవాలండి. లాస్ట్ ఆప్షన్ వచ్చేసరికి 8 ఆప్షన్ అండి, సమ్మర్ మోడ్ అండి. సమ్మర్ మోడ్ వచ్చేసరికి ఫ్రిడ్జ్లో ఎక్కువ ఐటమ్స్ ఉంటాయి కదా, ఫ్రిడ్జ్ని ఫాస్ట్ కూలింగ్ పెట్టుకుంటా, డీ ఫ్రిడ్జ్ని నార్మల్లో పెట్టుకుంటా. డీ ఫ్రిడ్జ్ని మీరు 16లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇవి 8 మోడ్స్ అండి. వీటితో పాటు ఇందులో ఎక్స్ట్రా ఏంటంటే ఇది 5 స్టార్ పర్ఫార్మెన్స్ ఉంటుందండి, ఎందుకంటే కన్వర్టబుల్ కదా. అలాగే ఇంట్లో ఉండే ఇన్వర్టర్ మీద రన్ చేసుకోవచ్చు. పవర్ కూడా మీకు 15% వరకు సేవ్ అవుతుంది. 10 years warranty ఉంటుంది. This is Harsha signing off.